టూరా?
గోవాకు పోతున్నాం.
గోవా గోవా వెళ్ళాలని నా డ్రీము. ఎప్పుడు డ్రీమ్లో చూడ్డం కానీ రియల్గా ఎప్పుడు చూడలేదు. అలాంటిది వీళ్ళు గోవా వెళ్తుంటే చూస్తూ ఊరుకుంటానా? ఇంకో దారి లేదు, ఎలాగైనా చెడగొట్టాల్సిందే. ఇప్పటికిప్పుడు గోవా అంటే మరి ఆఫీస్ సంగతి ఏంటయ్య గారు?
హలో, ఆల్రెడీ ముందు ప్లాన్ ఇది. లీవ్ అప్లై చేశా, వన్ వీక్.
మరి అమ్మగారు మీరు?
వన్ వీక్ నేను కూడా సెలవు పెట్టినానులే.
ఓ మ్యాన్, ఈ మహాయాగాన్ని ఆపేదెలా? అమ్మగారు గోవా అంటున్నారు, మరి అయ్యగారు బాగా తాగుతారేమో.
ఈ ఒక్కసారికి ఏం కాదులేవే.
ఆ ఇటు లాభం లేదు, అటు సైడ్ నుంచి నరుక్కొద్దాం. కాఫీ. అయ్యగారు, అమ్మగారు షాపింగ్ ఈడే ఆపలేం, మరి గోవా అంటే వర్కౌట్ అవుతున్నట్టుంది.
పర్లేదులేవే, అంత దూరం వెళ్తున్నాం కదా, ఆ మాత్రం షాపింగ్ చేయకపోతే ఎలాగా? పర్లేదులే.
వీళ్ళ అండర్స్టాండింగ్ తగలయ్యా, ఇప్పుడు వీళ్ళని ఆపేదెలా?
శిల్పా, నా గాగుల్స్ పెట్టావా?
పెట్టలే రామ్.
గాగుల్స్.
ఓ, ఇక్కడ లేదు శిల్పా,
ఆడ్నే ఉన్నాయి రామ్, చూడు.
ఇక్కడ లేదు శిల్పా. శిల్పా, అక్కడెక్కడుంది?
ఆడ్నే ఉంది రామ్, చూపిస్తారా?
పద.
బా, ఏందిది?
ఇందాక వచ్చినప్పుడు లేదు ఇక్కడ.
ఈడ్నే ఉంది రామ్, అన్నిట్లా మర్చిపోతే ఎట్లా చెప్పు?
ఇక్కడ లేదు, అంతసేపు వెతికే నేను.
కళ్ళు కనిపించవు నీకంతే.
అరే, ఇందాక లేదు, ఇప్పుడెలా వచ్చింది? ఆయన నాకేమన్నా కావాలంటే చూసుకోవడానికి నువ్వు ఉన్నావు కదా.
ఈ డైలాగ్స్కేం తక్కువ లేదు రామ్.
బా, ఈ పెళ్ళాలొకళ్ళు మొగుడు పొగడగానే కోతులా కరిగిపోతారు.
సరే కానీ ఏది?
గా డ్రెస్ రామ్.
అమ్మగారు ఆ డ్రెస్సేనా పదివేలు పెట్టుకున్నా అన్నారు?
ఇదే.
ఏంటి ఇది పదివేలు పెట్టుకున్నావా? ఇది పదివేలా?
రామ్, ఇది ఫ్యాషన్, నీకు అర్థం కాదు.
ఏం ఫ్యాషను? అన్ని గుడ్డ ముక్కలు కలిపి కుట్టినట్టుంది. ఇది పదివేలు. ఇలాగే డబ్బులు వేస్ట్ చేసినా నువ్వు.
పైసల గురించి నువ్వు నన్ననకు రామ్. మీ ఫ్రెండ్స్తో సిట్టింగ్కి పోయినప్పుడు లేదా?
ఏ, దానికి దీనికి సంబంధం ఏంటి?
ఉన్న పైసలన్నీ తాగుడు పైన ఖర్చు పెడతావు.
హలో, అది నా పర్సనల్, దానికి నీకు సంబంధం లేదు.
అయితే ఇది నా పర్సనల్ మళ్ళీ. ఆపు రామ్, ఆపుతావా లేదా?
ఎవడన్నా పదివేలు పెట్టుకుంటాడు దీన్ని?
గోవాకు పోయినా కూడా ఇట్లనే అంటావు. నాకు అసలు ట్రిప్కి పోవాలని ఇంట్రెస్టే లేదు.
ఏ, నాకు లేదు, దుబాయ్ అయితే ఆ మానే
అవసరం లే, క్యాన్సిల్ చేయి.
అయ్యో అమ్మగారు, కొంపదీసి టికెట్లు క్యాన్సిల్ చేస్తారా ఏంటి?
ఆ టికెట్లు క్యాన్సిల్ చేసే ముందు
చేసి పాడు తప్ప మూడు టికెట్లు క్యాన్సిల్. నాదేం పోయింది?
చెయ్యి.